హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు అక్షర యూట్యూబ్ ఛానల్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను ఈ ఐదు గంటలకు లేచి ఊడ్చి కలాబ్జల్లి ముగ్గు వేసుకొని ఇల్లు కడిగానండి. ఇల్లు కడిగి పూజ చేసుకుంటున్నానండి. ఈరోజు సెలవు కదండి, ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ చేసుకోవడానికి వీలు పడిందండి. నేను పూజ చేసిన ప్రతిసారి కూడాను భగవద్గీత చదువుకుంటానండి. భగవద్గీత చదువుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఎక్కువ టైం కుదిరితే మాత్రం ఇంకా చాలా బుక్స్ ఉన్నాయండి, దేవుడికి సంబంధించిన బుక్స్ చాలా ఉన్నాయండి. ఆ బుక్స్ అన్నీ చదువుకుంటూ ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి. ఏ పూజ అయితే చేస్తానో ఆ దైవానికి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా మా వారు నా కోసం తెచ్చిపెట్టారండి. నాకు వీలు పడినప్పుడు ఆ బుక్స్ అన్నీ చదువుతూ అన్నీ చేస్తానండి. భగవద్గీత మాత్రం అవన్నీ చేయటానికి కుదరకపోయినా భగవద్గీత ఒక్క పేజ్ అయినా చదివి పూజ చేసుకుంటానండి. నాకు ప్రశాంతంగా ఉంటుందండి. ఎన్ని పనులు చేసినా కానీ మనకి పూజ చేసుకున్న రోజునున్న ప్రశాంతత మనం ఎన్ని పనులు చేసినా ఆ లోటు తెలుస్తూనే ఉంటుందండి. పూజ చేసుకున్న రోజు చాలా ప్రశాంతంగా హాయిగా గడుస్తుందండి. మనం ఏ ఎన్ని చేసినా దేవుడికి అనేది మనల్ని సృష్టించిన ఆ భగవంతుడికి మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటేనే మనకంతా మంచి జరుగుతుందండి. సరేనండి, ఈరోజు వ్లాగ్ మీకు నచ్చినట్లుగా అయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్స్ చేయట్లేదని మా పిల్లలు గోల చేసేస్తున్నారండి. అక్కడ వినాయకుడి బొమ్మ చూసారండి, చిన్నది. అది అక్షర వాళ్ళ స్కూల్లో ముగ్గుల పోటీకి వెళ్తే నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా, ప్లీజ్ అండి.